కిడ్నీలో మొత్తం సీమ్ వచ్చి ఇన్ఫెక్షన్ వచ్చి నేను మరణానికి వెళ్ళిపోయాను. నేను దేవునికి ప్రార్థన చేయలేదు, నేను అసలు స్పృహలో లేను. నేను ప్రభువా నన్ను బ్రతికించని నేను అడగలేదు, కానీ సంఘ బిడ్డలు నా కొరకు నా ప్రాణం నిలబెట్టమని ప్రార్థించారు. ఉపవాస ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకున్నారు. దేవుడు అందరి ప్రార్థనలు ఆలకించి మరి దేవుడు ఆ క్షణాన్ని మళ్ళీ మనుషులుగా డాక్టర్లు కాదన్న ప్రాణం లేదు అన్న ప్రాణాన్ని మరి దేవుడు మళ్ళీ నాకు ఇచ్చాడు. నువ్వు ఇక్కడే చనిపోతావా, నువ్వు ఇట్లా అసలు ఇట్లా ఉన్నావు, లేవలేని ఇదైపోయింది అని అన్నారు. నీ చిత్తమైతే నేను బ్రతకాలనే నిర్ణయం నీలో ఉంటే నన్ను బ్రతికించి ఇంటికి తీసుకెళ్ళు, లేదంటే నేనేమైనా సరే అది నీ చిత్తం ప్రభు అని నేను అప్పుడు అనుకున్నాను. పిల్లలు ఎంతగానో లక్ష్మణ్ తన తల్లిలా కాకుండా తన బిడ్డలా నన్ను చూసుకుంటున్నాడు. శ్రమ అనుకోకుండా కోడలు కూడా ఎంతో ప్రయాసపడుతుంది. ప్రతి బిడ్డ కూడా నన్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. చూసి అంటే నువ్వు ఇట్లున్నావంటే దేవుని కృప అని దేవుని మహిమపరిచారు. అట్లా అందరికీ ఆశ్చర్యం కలిగించేలాగా దేవుడు నాకు ఆయుష్నిచ్చి నన్ను బ్రతికించాడు.
మరి అక్క తన సాక్ష్యమును మనతో పంచుకొనిచుంటుండగా మరి సంఘానికి అక్కను చాలా నెలల తర్వాత, వారాల తర్వాత, రోజుల తర్వాత దేవుడు తనను మందిరంలో నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి మరి మనము ప్రభుని మహింపరుస్తూ చప్పట్లు కొట్టి తనను ఆహ్వానం చేద్దాం. ఈ సమయంలో మరి అందుబాటులో ఉన్నటువంటి పువ్వుల చేత తనను ఆహ్వానం చేయాలని మరి కోరుచున్నాం. కనపడుతున్నాయా? అందరికి కనపడుతున్నాయా? ఓకే. మరి యొక్క పూలు ఇచ్చి ఆహ్వానిస్తుంటుండగా అందరం కూడా బిగ్గరగా చప్పట్లు కొట్టి ఆహ్వానం చేద్దామండి. అక్కడ ఒళ్ళో పెట్టు, పట్టుకొని సాక్ష్యం చెప్పక.
స్తోత్రములు అందరికీ నా వందనాలు. కూడా వచ్చిన అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక వందనాలు తెలియచేసుకుంటున్నాను. మరి నా జీవితం నేను అన్నది దేవుని కలిగి నేను బ్రతకటానికి మరి దేవుడు నాకు ఎంత కృప చూపాడు అంటే అది నేను మాటల్లో చెప్పలేనిది. మరి నాకు డిసెంబర్ 25న నేను పండగలో పాల్గొనలేదు, దేవుని సన్నిధికి రాలేదు. నాకు అంతకుముందు 4 రోజుల క్రితమే స్కూల్లో వంట చేస్తూ ఉంటుండగా కాలు కాలింది. అది సీరియస్ అయ్యి 25వ తారీఖు సాయంత్రం గాంధీలో కాలు ఆపరేషన్ అయ్యింది. పాదం మీద ఆ కుళ్ళిపోయిన కండంతా తీసేశారు. మరి అంత ప్రమాదకరమైన ఆ పరిస్థితి నుంచి దేవుడు 2 నెలలు దాంతో బాధపడుతూ వాళ్ళు యాంటీబయాటిక్ ట్యాబ్లెట్లు 20 ఇచ్చారు. అప్పుడు వచ్చేసినప్పుడు అవన్నీ వేసుకున్నాను. మళ్ళీ కట్లు మార్పించుకోవడానికి ఘట్కేసరి హాస్పిటల్కి వెళ్తూ అక్కడ వాళ్ళు యాంటీబయాటిక్ ట్యాబ్లెట్లు వారం రోజులకి ఇస్తే అవి కూడా వేసుకున్నాను. మళ్ళీ సార్ వెళ్ళినప్పుడు మళ్ళీ డాక్టర్ నేను నొప్పి వస్తుంది డాక్టర్ గారు, మరి నాకు ట్యాబ్లెట్లు అని అంటే అప్పుడు డాక్టర్ అన్నాడు, నువ్వు ఎన్ని వాడేవు అసలు ఈ ట్యాబ్లెట్లు అన్నాడు. ఇట్లా ఆపరేషన్ చేసినప్పుడు 20 ఇచ్చారన్నాను. అన్నాడు, ఏంటి అసలు ఎంత పెద్ద ఆపరేషన్ అయినా కూడా ఒక వారం రోజుల కన్నా ఎక్కువ వాడకూడదు ఆ ట్యాబ్లెట్లు, అట్లాంటివి నువ్వు వాళ్ళు ఇచ్చిన 20 వేసుకున్నావు, మళ్ళీ నేను ఈ వారం రోజులకి ఇచ్చాను ఇవి వేసుకున్నావు, నీ కిడ్నీలకి తప్పనిసరిగా ఎఫెక్ట్ వస్తుంది, నువ్వు ట్యాబ్లెట్లు ఇవి నువ్వు వాడకూడదు, కట్లు మార్పించుకుంటూ ఉండు తగ్గిపోతుంది అని చెప్పేసి అన్నారు. ఇక అప్పటి నుంచి ఇక కట్టు మార్పించుకుంటూ ఇంటి దగ్గర ఉంటున్నాను. మరి అట్లాగే ఉంటున్నాను. పిల్లలు మంచిగానే చూసుకుంటున్నారు. ఇక ఫిబ్రవరి 25 లోపే కావచ్చు, అప్పుడు నా పుట్టినరోజు కూడా ఉంది. అదే సమయంలో మరి వాంతులు మోషన్స్ ఇట్లా అవ్వడం మొదలయ్యింది. నాకు ఒంట్లోనూ చాలా నీరసించిపోయింది ప్రాణము. ఇక మళ్ళీ అంబులెన్స్ ఫోన్ చేసి మరి సేవకుడు అందుబాటులో వచ్చి పిల్లలు మళ్ళీ నన్ను గాంధీకి తీసుకెళ్ళారు. గాంధీలో 2 రోజులు సరైన ట్రీట్మెంటు దానికి సంబంధించి దొరకలేదని కుమారుడు లక్ష్మణ్కి ఈఎస్ఐ ఉంది, నాకును బిడ్డ ఈఎస్ఐ కార్డు మీద ఈఎస్ఐ హాస్పిటల్ ఎర్రగడ్డ తీసుకెళ్ళారు ఎమర్జెన్సీలో. నాకు ఈ గాంధీ వరకే నాకు తెలుసు. ఈఎస్ఐ తీసుకెళ్ళేటప్పటికి నాకు మొత్తం పల్సర్ బీపీ డౌన్ అయ్యింది. నేను మొత్తం స్పృహలో లేని పరిస్థితికి వెళ్ళిపోయాను నేను. మరి అప్పుడు అక్కడ ఏం జరిగింది, మరి పిల్లలకి, మరి నా చుట్టూ ఉన్న వాళ్ళకి, మరి డాక్టర్స్ ఏం చెప్పారు, మరి నాకు ఎట్లాంటి ట్రీట్మెంట్లు చేశారో నా చుట్టూ ఉన్న సేవకునికి తెలుసు, నా పిల్లలకి వాళ్ళకి తెలుసు. తర్వాత మొన్న మా కోడలు చెప్పింది నాకు, ఈ హాస్పిటల్కి వెళ్తూ ఉండగా, అత్త నిన్ను ఇట్లా తీసుకొచ్చారు అత్త, డాక్టరు మాతోటి కాదు, ఏమే నమ్మకం చెప్పలేము, సంతకం చేయండి, చేస్తేనే మేము తీసుకుంటాము, ఐసీలోకి తీసుకెళ్తాము అని అన్నారు. ఇక నాన్న మా అన్నయ్య సంతకం చేసాడని, సేవకుడు అన్నయ్య పెద్దోడుగా ఉన్నాడని చేయమన్నాడని అన్నయ్య చేసాడని చెప్పింది. అవన్నీ కూడా నాకు తెలియకుండానే జరిగిపోయినాయి. 13 రోజులు నేను ఈఎస్ఐలో నాకు తెలియకుండానే నాకు ట్రీట్మెంట్లు జరుగుతూ వచ్చినాయి. మరి దేవుని మహాకృప, మరి బ్రతకను అని డాక్టర్లు చెప్పినప్పుడు, మరి సరే ఏమైనా సరే అని సంతకాలు కూడా చేసినప్పుడు, మరి నాకు ఇంజక్షన్లు చేసి మరి ఐసీలోకి తీసుకెళ్ళినాక మళ్ళీ నేను కళ్ళిప్పటం జరిగిందంట. అప్పుడు నా అవయవాలు ఏవేవి ఎట్లా ఎట్లా డ్యామేజ్ అయినాయి, కిడ్నీలో మొత్తం సీమ్ వచ్చి ఇన్ఫెక్షన్ వచ్చి ఇంకా ఎట్లాగో అయినాయి అని చెప్పేసి చెప్పి అంత ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారంట. నాకు అంత ప్రమాదకరమైన పరిస్థితి, నేను మరణానికి వెళ్ళిపోయాను. కానీ ఆ క్షణంలో దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు అంటే కేవలం నేను ఒకటే నమ్ముతున్నాను, నేను దేవునికి ప్రార్థన చేయలేదు, నేను అసలు స్పృహలో లేను, నేను ప్రభువా నన్ను బ్రతికించని నేను అడగలేదు. కానీ సంఘ బిడ్డలు మన సంఘాలన్నిటిలో కూడా ఎంతగానో అసలు నా కొరకు నా ప్రాణం నిలబెట్టమని దేవుడు నా వైపు ఆయన కనుదృష్టి ఉంచేలాగున ప్రార్థించారు. ప్రభువా, తండ్రి లేని పిల్లలుగా ఉన్నారు, తల్లి కూడా దూరం కావద్దు, ఆ తల్లి పిల్లలకి ఉండాలి ప్రభు అని చిన్నోళ్ళు పెద్దోళ్ళు కూడా ఎలుగెత్తి ఏడ్చి ప్రార్థనలు చేశారు. ఉపవాస ప్రార్థనలు నన్ను జ్ఞాపకం చేసుకున్నారు. దేవుడు అందరి ప్రార్థనలు ఆలకించి మరి దేవుడు ఆ క్షణాన్ని మళ్ళీ మనుషులుగా డాక్టర్లు కాదన్న ప్రాణం లేదు అన్న ప్రాణాన్ని మరి దేవుడు మళ్ళీ నాకు ఇచ్చాడు. అప్పటి నుంచి మరి నా శరీరం నాకు తెలియకపోయినా, నా ప్రాణం నా శరీర స్పృహ నాకు లేకపోయినా 13 రోజులు ట్రీట్మెంట్ జరిగింది. ఒక 2 రోజులు మాత్రమే నాకు కొంచెం అప్పుడప్పుడు ఏదో అసలు మెదడులో నాకు అసలు ఎట్లాంటి తెలివి లేదు. నాకు అసలు మెదడు మొత్తం ఖాళీ, ఏమి గుర్తులు లేవు, ఏ జ్ఞాపకాలు లేవు, అసలు ఏం జరుగుతుందో తెలీదు. అట్లాంటి పరిస్థితుల్లో ఒక్క 2 రోజుల క్రితం నుంచి నాకు మాటలు వినపడుతున్నాయి. మా చెల్లి, మా కోడలు నా చుట్టూ ఉన్నారు. అందరూ వచ్చి చూసి వెళుతున్నారు, వెళ్ళారట అప్పటికేను. తర్వాత అప్పుడు వాళ్ళు పాపం ఒకటే మందలిస్తూ ఉండేవాళ్ళు, తినమనేవాళ్ళు, నీకు శక్తి వస్తుంది తిను, నువ్వు లేస్తావు, ఈ మందులు వేసుకోవాలి అంటే నాకు రుచించేది కాదు నోరు, నాకు తిండి వెళ్ళేది కాదు. వాళ్ళు ఒకటే కేకలేస్తూ ఉండేవాళ్ళు, నువ్వు ఇక్కడే చచ్చిపోదాం అనుకుంటున్నావా, నువ్వు ఇంటికి వెళ్ళవా, నువ్వు తినవా అని ఎన్నో మందలిస్తూ ఉండేవాళ్ళు. అయినా నేను అప్పుడు అనుకున్నాను, నేను 13 రోజుల తర్వాత వీళ్ళందరి మాటలు వాళ్ళ గద్దింపులు వింటూ నేను అప్పుడు మనసులో అనుకున్నాను, దేవా వీళ్ళందరూ నన్ను ఇట్లా అంటున్నారు, నువ్వు ఇక్కడే చనిపోతావా, నువ్వు ఇట్లా అసలు ఇట్లా ఉన్నావు, లేవలేని ఇది అయిపోయింది అని అంటున్నారు. నీ చిత్తం అయితే నేను బ్రతకాలనే నిర్ణయం నీలో ఉంటే నన్ను బ్రతికించి ఇంటికి తీసుకెళ్ళు, లేదంటే నేనేమైనా సరే అది నీ చిత్తం ప్రభు అని నేను అప్పుడు అనుకున్నాను. 13 రోజుల తర్వాత నేను స్పృహలోకి వచ్చినాకే నా నోటితోటి నా మనసులో అనుకున్నాను, నేను నోటి మాట కూడా లేదు. నేను డాక్టర్లు కూడా ఎంత మందులు ఇచ్చినా, ఎన్నిసార్లు డాక్టర్ అమ్మ నాతో మాట్లాడాలని ప్రయత్నించినా నేను నోరిప్పి మాట్లాడలేకపోయాను, అసలు మాట్లాడలేదు కూడా. డిశ్చార్జ్ అయ్యే వరకు తనతో నేను మాట్లాడలేదు.
అంతటి పరిస్థితి నుంచి 15 రోజుల తర్వాత డిశ్చార్జ్ ఇచ్చారు. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినప్పటి నుంచి పిల్లలు ఎంతగానో లక్ష్మణ్ తన తల్లిలా కాకుండా తన బిడ్డలా నన్ను చూసుకుంటున్నాడు. అమ్మా నీకేం కావాలి, అమ్మా నువ్వే తింటావు, నువ్వు అది కాదు ఇది తిను, కొంచెం కాదు ఇంత తిను అని బతిమలాడి ఒక బిడ్డను బతిమలాడినట్టు బతిమలాడుతున్నాడు. సమయానికి కావాల్సినవి శ్రమ అనుకోకుండా కోడలు కూడా ఎంతో ప్రయాసపడుతుంది. మా ఇల్లు పైన ఉండడము, అక్కడ వంట చేసుకొని కిందికి పంపించటము, కిందికి రావడము, నేను తినేదాకా ఉండడము, అది కాదత్తానని పాపం తను నన్ను ఒక చిన్న పిల్లలాగానే తను కూడా నన్ను ఎంతగానో ఆదరించి చూస్తుంది. బలవంతాన తిందాము అన్నా కూడా ఈ ట్యాబ్లెట్ల వల్ల నోరు చేదు అయిపోయింది. ఆ చేదు అట్లాంటి దాని మీద నేను ఏం తినలేకపోతున్నాను. మళ్ళీ అందులో ఆకలి కూడా పడిపోయింది. కొంచెం ఇంకా చిన్న చంటి పిల్లలు తినేంత తప్ప నేను ఎక్కువ తినలేని పరిస్థితికి వెళ్ళిపోయాను నేను. కానీ దేవుని కృప వల్ల మళ్ళీ 2-3 రోజులు క్రితం వరకు హాస్పిటల్కి తిరుగుతూనే ఉన్నాను. మొన్న మళ్ళీ ఫస్ట్ చూసాను డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మరి శరీరం ఇంత బలహీన పడిపోతుందమ్మా ఇట్లా ఉంది అని కనపడితే ఆమె కొంచెం బలానికి ట్యాబ్లెట్లు ఇచ్చింది. మళ్ళీ ఈ కిడ్నీ గురించి ఆ స్టంట్ తీశారు, మొదట వేసింది, మళ్ళీ సీమ్ ఉంది కొద్దిగా అని మళ్ళీ వేశారు. ఇక ఆ ట్యాబ్లెట్లు ఇవి వాడుతూ దేవుని కృపలో మరి నేను ఇప్పటి వరకు ఈ క్షణం వరకు ఇట్లా ఉన్నాను. ఈ బలహీనత ఈ విధంగా ఉంది, దేవుని సన్నిధికి దూరం అయ్యాను. మరి నాయన కూడా నన్ను మరవకుండా నా కొరకు ప్రార్థించిన మీ అందరికీ నా యొక్క వందనాలు. ప్రతి సంఘంలో కూడా నేను ఇదే కృతజ్ఞతతో నేను చెప్పుకోవాలని ఆశ ఉంది నాకు. ప్రతి బిడ్డ కూడా నన్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. అంటే నాగోలు నుంచి పిల్లలు యవనస్తులు వచ్చారు అప్పుడు హాస్పిటల్కి, అప్పుడు నన్ను చూసి భయపడ్డారట. పిల్లల తర్వాత చూసి అంటే నువ్వు ఇట్లున్నావంటే దేవుని కృప అని దేవుని మహిమపరిచారు. అట్లా అందరికీ ఆశ్చర్యం కలిగించేలాగా దేవుడు నాకు ఆయుష్నిచ్చి నన్ను బ్రతికించాడు. దేవుడు చూపిన ఈ మహాకృపను బట్టి నేను బ్రతికినంతకాలం దేవునికి మహిమకరంగా బ్రతకాలని ఆశ కలిగి ఉన్నాను.
మరి దేవుడు ఇట్టి విధంగా నన్ను ఈ క్షణం ఇటు రీతిగా దేవుని యొక్క పరిశుద్ధ నామాన్ని బట్టి, తన మహిమ కొరకు చెప్పించుకున్న నా జీవిత సాక్ష్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియచేసుకుంటూ దేవుడి సాక్ష్యం దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.